కోరుతున్నాం.
ఈ సమావేశానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున విలేకరులు అందరికీ, మా శ్రేయోభిలాషులు, కుటుంబ సభ్యులు, కుటుంబ శ్రేయోభిలాషులు, మా అభిమానులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మన ఈ రోజుల్లో మనం చూస్తున్నాం, కాలం చేసిన తర్వాత ఎవరైనా గుర్తుపెట్టి 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 25 సంవత్సరాలు గుర్తుపెట్టుకుంటాం. కానీ ఇక్కడ మనం మాట్లాడేది మన తెలుగు తేజం, తెలుగు పౌరుషం, మన తెలుగు గుండె చప్పుడు, మనన్న విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు పద్మశ్రీ నటరత్న కళ ప్రపూర్ణ నందమూరి తారక రామారావు గారి వారి వజ్రోత్సవ వేడుకలు అద్భుతంగా ఎక్కడికి వెళ్ళినా విజయవంతంగా అందరూ సొంతంగా చేసుకుని చాలా అద్భుతంగా చేశారు విదేశాల్లో. ఈ ప్రయాణం సత్య జయంతి ఉత్సవాలతో మొదలైందండి. మనం కూకట్పల్లి చేసిన ఇక్కడ హైదరాబాద్లో, దాని తర్వాత విజయవాడలో, అలాగే పలు ప్రాంతాల్లో చేసుకుంటే నాలుగు దేశ విదేశాలు వాళ్ళు కూడా ప్రోత్సహించి వాళ్ళు కూడా వాళ్ళు వాలంటీర్లు ముందుకు వచ్చి ఇక్కడ కూడా చేద్దామని, విదేశాల్లో చేద్దామని వాళ్ళు ముందుకు వచ్చి రావడం ప్రోత్సాహం వచ్చింది వాళ్ళ దగ్గర నుంచి. అలా సింగపూర్ కానివ్వండి, అలాగే మన సౌదీ, బహ్రెయిన్, మొత్తం అమెరికాలో 14 రోజుల్లో 9 పట్టణాల్లో జరగడం జరిగింది. అలాగే మొన్న ఇక్కడికి వెళ్ళాము మేము, న్యూజిలాండ్కి వెళ్ళాము, ఆస్ట్రేలియాకి వెళ్ళాము. మళ్ళీ 10 రోజుల్లో 5 చోట్ల చేయడం జరిగింది. చాలా విజయవంతంగా జరిగింది. అసలు మేము ఆశ్చర్యపోయామండి. వాళ్ళంతా ఫీడ్బ్యాక్ అని వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ ఆప్యాయత, ప్రేమ, అనురాగాలు తట్టు మేమే అసలు ఓ ఇంటోడి కింద పెద్ద మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు వారి గురించి మరి ఔన్నత్యాన్ని ఎంతో ముందు తీసుకెళ్తున్నారు వాళ్ళు కూడా. మేము ఆశ్చర్యపోయాం. తెలుగు జాతి మనది, నిండు వెలుగు జాతి మనది. ప్రాంతాలు వేరైనా మనందరం న్యూజిలాండ్ ఉన్న, ఆస్ట్రేలియా, విదేశాలు ఎక్కడున్నా మన తెలుగు జాతి మనందరం ఒకటేనన్నాడు మన అన్న విశ్వవిఖ్యాత నట సర్వముడు నందమూరి తారక రామారావు గారు. వారి ఔన్నత్యాన్ని మనం తెలిసిన విషయం, మన తెలుగు జాతి గుర్తింపు తెచ్చిన, మన తెలుగు రాష్ట్రాన్ని తెలుగు వాడికి గుర్తింపు తెచ్చిన ఏకైక నాయకుడు మన అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. వారు కథ నాయకుడుగానే ఉంటూ ఎన్నో సేవలు అందించాడు ఆయన. అలాగే వాళ్ళకి రెండు పట్ల ఉందండి, రెండు వైపులు ఉంది. అంటే నటనను రాజకీయం రెండింటికి ఇంటర్లింక్ ఉందండి. ఎందుకంటే సమాజమే దేవుడు, ప్రజలు దేవుడు అని దాన్ని పాటించాడు ఆయన నటుడుగా ఉన్నప్పుడే. కాబట్టి నటుడు ఉన్నప్పుడే వాళ్ళు రాయలసీమ రిలీఫ్ ఫండ్ కానివ్వండి, ఇటు కోస్తా ప్రాంతం అంతా వరద మునిగిపోయినప్పుడు రాయలసీమ దివిసీమ కానివ్వండి, అలాగే ఇండియా చైనా యుద్ధం జరిగినప్పుడు వారు సైనిక వేషధారణ పోషించి వారు ముందుకు వెళ్ళాడు. ఎన్నో సేవలు అందించాడు ప్రజలకి. అలాగే ఆయన ఒక నటుడుగా ఉండగా ఆయన రికార్డులు ఆయన బదులు కొట్టుకు ముందుకు వెళ్తున్న వేళ ఇంకో పక్క మన తెలుగు జాతి ఆత్మగౌరవానికి గుర్తింపు లేకపోవడంతో మద్రాసు పిలిపించడంతో ఒక గుర్తింపు తీసుకురావని, మన తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని మళ్ళీ గుర్తింపు తీసుకురావని, నేను తెలుగుడు, నేను తెలుగు బిడ్డను, నేను తెలుగుదేశం పార్టీ బిడ్డ, ఎన్నో సేవలు అందించాడు ఆయన. కాబట్టి వాళ్ళ ఔన్నత్యాన్ని ముందుకు తీసుకెళ్తాం. మరి NTR centenary literature committee TD Janardhan గారు వారు చైర్మన్ దీనికి. సో ఈ కమిటీ సభ్యులందరూ ఎంతో కష్టపడి వారి ఔన్నత్యాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఎన్టీ రామారావు గారి గురించి జనరేషన్ జనరేషన్ ఎంతో ఆశ్చర్యకరమైన. అక్కడ విదేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ దేవుడిలాగా, ఇక్కడే కాదు విదేశం ఎక్కడికి వెళ్ళినా సరే మనం దేవుడిలా పూజిస్తున్నారు మన స్వర్గీయ నందమూరి తారక రామారావు అని. వారి ఔన్నత్యాన్ని ముందుకు తీసుకెళ్ళడం మనం ఆబ్జెక్ట్ ముందు పెట్టుకుని తరతరాలుగా మనం గుర్తుండేలా తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరూ ఉంది, మన తెలుగుడికి ఉంది. ఆ ఆబ్జెక్ట్తో మేము ముందుకు వెళ్తున్నాం. మరి తరతరాలుగా మనం గుర్తుండేలా తీసుకెళ్తున్నాం. కాబట్టి మనందరినీ విదేశ విదేశాల్లో దేశ విదేశం మనందరినీ రిసీవ్ చేసుకోవడం, దీన్ని చాలా విజయవంతంగా చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. మా ఆబ్జెక్టివ్ ఒకటే, ఆయన ఔన్నత్యాన్ని ముందు తీసుకెళ్ళడం. ఓ తెలుగుడు గుర్తింపు తెచ్చిన ఏకైక వ్యక్తి ఎన్టీఆర్, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఇది మీ సందేశాన్ని మీ చెప్దామని ముందుకు వచ్చండి. సెలవు. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇటీవల నందమూరి తారక రామారావు గారి సినీ వజ్రోత్సవ సందర్భంగా న్యూజిలాండ్, ఆస్ట్రేలియా దేశాల్లో పర్యటన విశేషాలు మీతో పంచుకోవాలని ఈరోజు మీ అందరిని ఆహ్వానించడం జరిగింది. ఈ పర్యటనలో రామకృష్ణ బాబు గారు, అలానే చంద్రమోహన్ రెడ్డి గారు, నర్సిరెడ్డి, నారా రోహిత్, బోడే ప్రసాద్ గారు వీళ్ళంతా పాల్గొన్నారు. నందమూరి తారక రామారావు గారి సినీ వజ్రోత్సవాలు ఈ సంవత్సరం విజయవాడలో మనం ప్రారంభించడం జరిగింది. మొట్టమొదట అన్న ఎన్టీ రామారావు గారు 75 సంవత్సరాల క్రితం 1949లో కృష్ణవేణి గారితో మొదటి పారితోషికం తీసుకున్నారు. ఆమె మిర్జాపూర్ జమీందారు గారి వైఫ్. నేటికి 75 సంవత్సరాలైంది కనుక మనం వారి సేవల్ని స్మరించుకుంటూ వజ్రోత్సవాలు నిర్వహించాం. విజయవాడలో ఏ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, వెంకయ్య నాయుడు గారు, అలానే సినీ కుటుంబాలు, అన్నగారి కుటుంబం, ఏఎన్ఆర్, కృష్ణ, కృష్ణంరాజు గారు, అలానే దగ్గుపాటి కుటుంబం, కైకాల కుటుంబం నుంచి ప్రతినిధులను ఆహ్వానించి ఆ రోజు కార్యక్రమం చేశాం. దాంతో స్పందించినటువంటి పలు ప్రాంతాల వాళ్ళు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. అదే రోజున మా కమిటీ సభ్యుడు అట్లూరు అశ్విన్ అమెరికాలో ఉంటారు, వారు అక్కడ నిర్వహించటం జరిగింది. ఆ తర్వాత దుబాయ్లో, సింగపూర్, సౌదీ, బహ్రెయిన్, కువైట్, నిన్న న్యూజిలాండ్, ఆస్ట్రేలియా, మన దేశంతో ఇప్పటికి 8 దేశాల్లో 13 ప్రదేశాల్లో అన్నగారి సినీ వజ్రోత్సవాలు జరిగాయి. ఆస్ట్రేలియాలో 4 చోట్ల జరిగింది. న్యూజిలాండ్, ఆస్ట్రేలియాలో ఎటే స్ట్రెచ్ ఒకేసారి 5 మహానగరాల్లో ఈ కార్యక్రమం జరగటం అనేది చరిత్ర అని వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళంతా చెప్పటం జరిగింది. ఆ కార్యక్రమాల్లో సకుటుంబ సపరివారంగా రావటం అనేది చాలా ఆశ్చర్యంగా ఉంది, ఆనందంగా ఉంది. వాళ్ళే చెప్పారు, మేము ఎన్నో కార్యక్రమాలు ట్రై చేసాం, చేస్తూ ఉంటామండి, కానీ ఈ కార్యక్రమానికి అన్నగారి పేరు చెప్తే వచ్చిన స్పందన ఇంతవరకు ఎప్పుడూ ఇంత పెద్ద ఎత్తున జరగలేదన్నారు. మీకు తెలుసు, ఇతర దేశాల్లో 500-600 మంది రావటం అంటే కష్టం. అన్ని చోట్ల 500-600 మంది, మెల్బర్న్లోనైతే 1200 మంది వచ్చారు. పిల్లలతో సహా అన్నగారి కాన్సెప్ట్స్ని ప్రదర్శనలు చేయటం, పాటలు పాడించటం, ఇట్లాంటి కార్యక్రమాలన్నీ చేశారు. దాంతో మేము చాలా ఆనందపడిపోయాం. మన పర్పస్ ఏంటి? అన్నగారి భావజాలాన్ని భావితరాలకి అందజేయాలని, సృష్టి ఉన్నంత వరకు ఆయన చేసిన సేవలు మానవాళికి తెలియాలని. ఆ క్రమంలో ఎప్పుడైతే కింద నెక్స్ట్ జనరేషన్కి తెలుస్తుందో మేము సంతోషపడడం, మా పర్పస్ నెరవేరుతుంది అనేటటువంటిది అర్థమైంది. మనకు తెలుసు, మన తర్వాత వాళ్ళకి తెలుసు, ఆ తర్వాత వాళ్ళ సంగతి. అందువలన అలా అన్నగారి భావజాలం నేటికి కూడా ప్రజల్లో ప్రస్ఫుటంగా మరి కనిపిస్తూ ఉంది. దీనికి ఎన్టీ రామారావు గారు ఆయన సినీ చరిత్ర, రాజకీయ చరిత్ర రెండు పాత్రలు పోషించారు. ఆయన భూమి మీదకి వచ్చిన తర్వాత ఆయన ఒక పర్పస్ కోసం భూమి మీదకి వచ్చాడు, అవతారం చాలించాడు. జై ఎన్టీఆర్ఏ, ఇప్పటి నుంచి జోహార్ లేదు, ఆయన అజరామరం. ఎన్టీ రామారావు గారు మీరు